Actor Mohan Babu గారు భారతీయ సినీ చరిత్రలో ఈ పేరు ఒక సంచలనాన్ని సృష్టించిందని చెప్పొచ్చు. వందలాది చిత్రాల్లో విభిన్నమైనటువంటి పాత్రల్లో నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ యాక్టర్ మోహన్ బాబు గారు తిరుపతి దగ్గర ఒక చిన్న గ్రామంలో జన్మించి కృషితో నాస్తి దుర్భిక్షం అంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు తెలుగు ప్రజల హృదయాల్లో. వందలాది చిత్రాల్లో విభిన్నమైనటువంటి పాత్రల్లో నటించినటువంటి ఏకైక కథానాయకుడు మోహన్ బాబు గారు ఒకరే. ఆయన సినీ నటుడిగానే కాకుండా సినీ నిర్మాతగా కూడా 40కి పైగా చిత్రాలు సొంత సంస్థ ద్వారా నిర్మించారు. ఆయన సినీ నిర్మాతగా, సినీ నటుడిగా కాకుండా రాజకీయవేత్తగా కూడా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఏర్పరచుకున్నారు. అన్న ఎన్టీఆర్ గారి పిలుపుతో ఆయన తెలుగుదేశం పార్టీ ద్వారా రాజ్యసభకు ఎన్నిక కావటం, రాజ్యసభలో తెలుగువాణి బలంగా వినిపించారు. మోహన్ బాబు గారు ఎన్నో విద్యా సంస్థలను స్థాపించి ఎందరో విద్యార్థులకు విద్యనందించారు.